బుల్లితెర రంగంలో కొన్ని దశాబ్దాలుగా తిరుగులేని రారాణిగా రాణిస్తున్న సుమా కనకాల అందరం ముద్దుగా సుమక్క అని పిలుచుకుంటాము. చిన్నా చితక ముసలి ముతక అని వయసుతో తేడా లేకుండా అందరికీ సుమ కనకాల సుమక్కగా మారిపోయింది. అలా ప్రతి తెలుగువారు తమ ఇంటి ఆడపడుచుగా అక్కున చేర్చుకున్న సుమ కనకాల అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమనే చెప్పాలి. అందులోనూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా సుమ కనకాల గారు చేసే రకరకాల వీడియోలు, ఫోటోషూట్స్, అల్లరి పనులు, డ్యాన్సులు ఇలా ప్రతి ఒక్కటి అందరినీ ఆకట్టుకుంటూ ఉంటుంది. కేవలం బుల్లితెర మీద స్టార్ యాంకర్గా రాణించడం మాత్రమే కాదు, ఇటు Tollywood ఇండస్ట్రీలోనూ ఏ సినీ సెలబ్రిటీకి సంబంధించిన ఫంక్షన్ కావచ్చు, ఆడియో ఫంక్షన్ కావచ్చు, సక్సెస్ మీట్ కావచ్చు, ఏదైనా సరే ఓ star producer, star director, star hero ఎవరైనా సరే సుమా వైపు చూడాల్సిందే. ఆ షో గనక మరింత ఎంటర్టైన్మెంట్గా కొనసాగాలి అంటే సుమ కనకాల ఉండి తీరాల్సిందే. అలా అత్యంత గుర్తింపుని, స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న సుమ కనకాల సోషల్ మీడియాలో కూడా ఎంతో యాక్టివ్గా ఉంటుంది. మరి ఈ రోజు తన జీవితంలో చాలా ముఖ్యమైన రోజని, అదేదో కాదు, తాను ప్రేమించి పెళ్లి చేసుకున్న సీనియర్ మోస్ట్ నటుడు అయిన రాజీవ్ కనకాల గారి 56వ పుట్టినరోజుట. ప్రతిసారి తన భర్త పుట్టినరోజుని ఎంతో క్యూట్గా దగ్గరుండి సెలబ్రేట్ చేసే సుమ కనకాల ఈసారి తన భర్త పుట్టినరోజుకి ఆవిడిచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అది కూడా ఓ ప్రత్యేకతని సంతరించుకునే విధంగా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు అందరినీ ఆకట్టుకునేలా చేసింది. ఇక ఈ రోజు తన భర్త రాజీవ్ కనకాల గారి పుట్టినరోజు అవ్వడంతో దగ్గరుండి కేక్ కట్ చేయించడం మాత్రమే కాదు, తన ఇంట్లో పనిచేసే వాళ్ళు, తన ఆఫీస్ స్టాఫ్, తన భర్త అందరూ కలిసి తన భర్తతో పాటు గుంజీళ్లు తీయించింది. పైగా చెప్పుకొస్తూ పుట్టినరోజు నాడు సినీ సెలబ్రిటీలు అందరూ దానాలు అంటూ డొనేషన్స్ అంటూ చేస్తూ ఉంటారు. ఇక తన భర్త కూడా సెలబ్రిటీ అవ్వడంతో కాస్తంత ప్రత్యేకతను సంతరించుకోవాలని తన భర్తతో పాటు అక్కడున్న స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా గుంజిళ్లు తీయాలి అంటూ ఫన్నీగా చేసిన ఆ వీడియో అందరినీ ఆకట్టుకుంది. అంతేకాకుండా ఈ రోజు తన భర్త పుట్టినరోజు అవ్వడంతో ఎప్పటి మాదిరిగానే ఓ మంచి సదుద్దేశంతో కొన్నాళ్ల క్రితం స్టార్ట్ చేసిన తన చారిటీ ఎన్జిఓ సంస్థకి తన భర్తతో పాటు వెళ్ళి అక్కడున్న వాళ్ళందరికీ భోజనాలు, అంతేకాకుండా కొత్త బట్టల్ని ఇవ్వడం జరిగిందట. పైగా తన ఇంటి దగ్గరే ఉన్న ఒక ఆర్ఫన్ బ్లైండ్ స్కూల్లోని పిల్లలందరికీ బ్రెయిలీలో రాసుకునే విధంగా ఉపయోగపడే స్లేట్స్ని తన భర్త పుట్టినరోజు నాడు డొనేట్ చేయడం జరిగింది. అలా ప్రతి సంవత్సరం తన భర్త పుట్టినరోజు నాడు ఓ మంచి కార్యక్రమాన్ని చేసి తన వంతుగా ఎంతో కొంత సాయం, చేయూతనివ్వాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తూ ఉంటుందట. మరి ఈసారి కూడా తన భర్త పుట్టినరోజును నాడు తాను ఇచ్చే గిఫ్ట్ చాలా ప్రత్యేకంగా ఉండాలని నిర్ణయించుకొని ఇలా ఒక బ్రెయిలీ స్కూల్లోని పిల్లలందరికీ తన భర్త పేరు మీద బ్రెయిలీలో రాసే విధంగా స్లేట్స్ని, అంతేకాకుండా తన చారిటీ ద్వారా స్టార్ట్ చేసిన తన ఎన్జిఓ సంస్థలోని వాళ్ళందరికీ కూడా కడుపు నిండా భోజనం, బట్టలను ఇవ్వడం జరిగింది.
ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఎప్పుడూ రకరకాల విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చే సుమ కనకాల ఈరోజు తన భర్త పుట్టినరోజు అవ్వడంతో అందరితో గుంజిళ్లు తీయిస్తూ షేర్ చేసిన ఆ క్యూట్ వీడియో నెట్టింట్లో వైరల్ అవ్వడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ రాజీవ్ కనకాల గారికి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మనం కూడా సీనియర్ మోస్ట్ నటుడిగా మనందరికీ సుపరిచితుడు అయిన రాజీవ్ కనకాల గారికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.